పైన పడి వాటర్ అంతా వచ్చి ఇక్కడ స్టాగ్నెట్ అయింది.
ఇక్కడికి ఈ మొత్తం స్టాగ్నెట్ అయిపోయింది.
ఆ వాటర్ మొత్తం దీంట్లోకి వెళ్ళిపోయింది.
వాటర్ నేచర్ వాటర్ ఏంటి? 3 years నుంచి
మంచి వాటర్ అని ఈ ఒక 15 ఫ్యామిలీస్ ఇదే వాడుతున్నారు.
నువ్వు ఆల్రెడీ రిపోర్ట్స్
అన్ని చోట్ల చేస్తున్నారు, అన్ని బోర్లు చేస్తున్నారు.
చేస్తున్నాం సార్. 6 months ఒకసారి మనకి బోర్లు చేస్తుంటాం సార్. ఇదే పేట?
నేను ఎంపీటీసీ సార్.
ఎంపీటీసీ. కానీ ఇక్కడ పేట వాళ్ళు లేదు సార్, చాలా మంది ఎంత
లేదు సార్, అందరికి వచ్చినాయి సార్.
జ్వరాలు కాదు, కామెర్లు కామెర్లు
మొన్న పిల్లలకి
లేదు సార్, 14 మందికి వచ్చాయి సార్.
లేదు, 9 మందికి వచ్చాయి.
అదే 9 మంది అయినా వాళ్ళు
టెస్ట్ చేశారు. అదే ఇక్కడ వాళ్ళు ఈ కాలనీకి సంబంధించిన పిల్లలే సార్.
కానీ ఈ వాటర్ తాగిన వాళ్ళు కాదు కదా వాళ్ళు.
స్టాగ్నెట్ అయింది కదా వాటర్ అంతా, అదంతా ఆ వర్షం వల్ల
వాటర్ కలుస్తుంది.
100% ఓపెన్ డెఫికేషన్ ఉంది సార్ కొంచెం.
ఇదంతా ఇప్పుడు నిన్నే
ఏరు మరి
సార్ కొత్తగా వచ్చారు సార్. సార్ కొత్తగా వచ్చారు.
కొత్తగా వచ్చామంటే
అంటే ఈ విలేజ్కి కొత్తగా
ఈ విలేజ్కి సార్.
ఎన్ని రోజులు అవుతుంది?
వచ్చారు. ఒక 2 నెలలు 3 నెలలు.
3 నెలలు.
3 నెలలు అయితే చూస్తున్నా కదా, 3 నెలల నుంచి మరి నెల అయినా చూస్తున్నా కదా
3 నెలలు అయింది సార్.
చూస్తాం అంటే దీనిలో టాయిలెట్స్ ఉన్నాయి సార్ అందరికీ, కాకపోతే వాళ్ళు
సమస్య, మరి ఎందుకు వెళ్ళట్లేదు?
బయటికి పోతున్నారు, దాన్ని అరికట్టాలని చెప్తారు.
బయటికి వెళ్తారు.
తెలిపితే ఆ పిల్లల జబ్బులు వచ్చి దానివల్ల మీకే చెబితే అర్థం కాదు.
మీరు ఇక్కడ ఉంటే ఇక్కడ ఉంటారమ్మా.
ఇలా ఈ కాలనీ వాళ్ళు
లేదు, వాళ్ళు పైప్ వేసుకుంటున్నారు కదా, ఎక్కడ వరకు వచ్చింది?
నీళ్ళు నీళ్ళు
వాటర్ ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పు.
పైప్ లైన్ నీళ్ళు వస్తున్నాయి కదా అంటున్నారు.
బోరు నీళ్ళు, పైపు నీళ్ళు అని చెప్పు.
ఎక్కడిది అది? ఆర్ఓ ప్లాంట్ పొలం ఆవిడ అన్నది.
పొలము
ఎప్పుడైనా చూసారా మీరు అది ఎక్కడ చేస్తున్నారు? మీరు చూసారా?
ఏ గారు
వచ్చిన పిల్లల ఫ్యామిలీస్ ఎక్కడ ఉన్నాయి సార్? ఇల్లు వాళ్ళు
ఇక్కడ లేదు సార్.
ఈ ఆబ్సెంటా?
వాళ్ళు బండి అన్న వాళ్ళు
అది ఎలాగా బయట అసలు కూర్చోకూడదు, బయటికి వెళ్ళకూడదు అయ్యా.
దానివల్ల ఈ జబ్బులు వచ్చి
వాటర్ ఈ తాగినందుకు నీరసం వచ్చిందా, లేకపోతే బయట నీళ్ళ, లేకపోతే ఎక్కువసేపు ఆడుకున్నావా, ఏమైంది? ఈ నీళ్ళు తాగిన తర్వాత ఎలా అనిపించింది నీకు?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇప్పుడు మరి నీకు కామెర్లు వచ్చినాయి అంటున్నారు, ఎందుకు వచ్చినాయి నీకు తెలియదు. మీ ఇంటి ఆయన బయటికి పోతాడా? వెళ్ళొద్దు. ఏరా నువ్వు చదువుకున్నావా? బయటికి వెళ్ళకూడదు.
రేపు మీ క్లాస్లో చెప్తారు మీరు బయటికి బోర్లు
బోర్లోకి వచ్చింది, దాన్ని నువ్వు మళ్ళీ తాగావు, జబ్బులు వచ్చింది, ఏం ఉపయోగం అది?
మనం తాగుతారా అట్లాంటి నీళ్ళు తాగుతాం మామూలుగా.
ఇవన్నీ తెలియవు, భూమిలో కదా అని అనుకుంటాం కానీ దానివల్ల ఎంత ప్రమాదం వచ్చింది అర్థమైందా? అమ్మ నాన్న కూడా అలా బయటికి వెళ్తున్నప్పుడు నువ్వు ఆపాలా, అర్థమైందా?
బాత్రూమ్ వాడుకోవాలి.
ఏం చదువుతున్నావు?
ఫోర్త్.
ఫోర్త్ చదువుతున్నావు. స్కూల్ ఎక్కడా?
కనిగిరి.
ఇవాళ వెళ్ళలేదా స్కూల్కి? ఏ
బాగాలేదన్న.
ఇంకా బాగోలేదా నీకు? ఇంకా
నార్మల్ అయిపోయింది. ఉన్న 5 మెంబర్స్ కూడా ఒక్కరికి తప్ప నలుగురికి నార్మల్ అయిపోయింది.
వాళ్ళకి ఆల్రెడీ లేదనే కదా చెప్తుంది, ఆ ఆలోచన ఉండదనే కదా మన అందరికీ చెప్పింది. మీరంతా ఉండి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి చేయాలని కదా చేస్తుంట. దగ్గర మనిషిని పెట్టాలా, వాళ్ళకి టాయిలెట్ కట్టించారు కాబట్టి వాడిలా చేయాలా, వాటర్ ప్రాబ్లం ఉంటే వాటర్ ప్రాబ్లం రిజాల్వ్ చేయాలా. మేము చెప్తున్నాం కదా అని చెప్తుంటే ఎట్లా?
చేస్తున్నాం సార్. ఆర్ఓ ప్లాంట్ నుంచి కూడా వాటర్ సప్లై చేస్తున్నాం.
అరే నేనే దేనికి మాట్లాడుతాను, ఏం మాట్లాడుతున్నాను అసలు?
సార్ చెప్పేదే, సార్ చెప్పేదాని గురించి ఇంటింటికి ఎన్నిసార్లు వచ్చావు?
How many times you come here?
ఎవరు
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి మీరు?
మేము 5 టైమ్స్ వచ్చాం సార్.
ఎప్పుడు ఇది జరిగిన తర్వాత?
సైక్లోన్ టైం ముందు కూడా వచ్చాం సార్ మేము.
జరిగిన తర్వాత వచ్చా. ఓపెన్ డెఫికేషన్ ఇక్కడ జరుగుతుందని సంగతి తెలుసా మీకు?
తెలుసు సార్, మేము ముందుకు వచ్చాం సార్, 3 టైమ్స్ వచ్చాం సార్.
మరి ఎన్నిసార్లు వచ్చావు? మరి వచ్చినప్పుడు ఇది కంట్రోల్ కాలేదు కదా,
చెప్తున్నాం సార్ మిమ్మల్ని.
సస్పెండ్ చేస్తాం నిన్ను.
అన్ని మంచంలోనే సార్
మీరు స్పెసిఫిక్గా సీఎం గారు
స్పెసిఫిక్గా చేస్తాం.
చూసుకుంటా ఉంటాం.
మీరు లెటర్ రాసి ఇట్లాంటి దాన్ని ఏ కండిషన్. ఆధార్ కార్డు ఎందుకు రాలే?
పడవ సూపు ఏం లేదు సార్, స్పర్శ ఏం లేదు.
ఈ అమ్మాయికా?
అమ్మాయి?
ఈరోజు కనిగిరి మండలం బడుగులేరు విలేజ్కి రావడం జరిగింది. సో ఇక్కడ లాస్ట్ వీక్ మనకి కొంతమంది పిల్లలు, ఒక 8 మంది పిల్లలు ఈ నీళ్లు తాగి, కలుషితమైనటువంటి నీళ్లు తాగి కామెర్లు రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఏమిటని చెప్పేసి ఒకసారి పర్సనల్గా చూడాలనే ఉద్దేశంతో నేను నా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చూసాం, అక్కడ ఒక బోర్ ఉంది. అది ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాల నుంచి కూడా అదే బోర్లో వాటర్ వాళ్ళంతా కూడా తాగుతున్నామని చెప్పారు. అయితే ఇక్కడ ఈ విలేజ్లో ఎక్కువగా ఓపెన్ డెఫికేషన్ ఉంది. సో ఈ ఓపెన్ డెఫికేషన్ వల్ల మొన్న వచ్చినటువంటి వర్షాలకి ఇదంతా కూడా వాటర్ అంతా కూడా ఇనండేషన్ అయ్యి ఆ వాటర్ బోర్ ఉన్న ప్లేస్లో బాగా పల్లంగా ఉండటం వల్ల, తర్వాత నీటి మట్టం కూడా చాలా పైకి ఉండటం వల్ల ఈ వాటర్ ఏదైతే ఆ ఓపెన్ డెఫికేషన్ నుంచి ఆ ఏరియా నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా అందులో మిక్స్ అవడం వల్ల ఇది కలుషితమైందని చెప్పేసి మన యొక్క ఈ ఎవరైతే RWS వాళ్ళు వెరిఫికేషన్ చేసిన దాంట్లో మనకు చెప్పడం జరిగింది. దాంతో ఇమీడియట్గా అధికారులంతా కూడా ఆ బోర్ని అయితే క్లోజ్ చేసి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ట్యాంకర్ ద్వారా వాటర్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను ఈ ఫ్యామిలీస్ అందరితో కూడా నేను ఇంటరాక్ట్ అయినప్పుడు అయితే ఆడవాళ్ళు పిల్లలు వరకు కూడా బాత్రూమ్స్ ఉన్నప్పటికీ అవి వాడుతున్నారు, కానీ మగవాళ్ళు అయితే మాత్రం ఇంకా బాత్రూమ్స్ వాడకుండా బయటికి ఓపెన్ డెఫికేషన్కి పోతున్నారనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు మీరు ఎందుకు వెళ్తున్నారు అని అంటే వాళ్ళు చెప్పింది కూడా మా ఆడవాళ్ళకి బాత్రూమ్ మాకు అవసరం లేదండి అన్నట్టుగా చెప్తున్నారు. సో ఇక్కడ చాలా అవేర్నెస్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళంతా కూడా చాలా కాలం బట్టి మేము ఎలాగే చేస్తున్నాం అంటున్నారు. సో వాళ్ళకు కూడా మనం మోటివేట్ చేయడం జరిగింది. నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరితో, ఇక్కడ ఉన్న ప్రజలతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా ఓపెన్ డెఫికేషన్ వల్ల ఉన్న నష్టం ఏంటి అండ్ ఆల్సో అది ఎలా అరికట్టాలనే దాని మీద కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలని, భాగస్వాములు అవ్వాలని కూడా మనం చెప్పడం జరిగింది. కంప్లీట్గా ఓపెన్ డెఫికేషన్ అనేది అది ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో మనం అలౌ చేయము. ఎందుచేతంటే వాళ్ళకి సఫిషియెంట్గా బాత్రూమ్స్ ఉన్నాయి, సో వాటర్ కూడా ఉంది. ఒకవేళ వాటర్ సమస్య ఉందంటే అది కూడా లేదు, వాటర్ సఫిషియెంట్గా ఉంది. కాకపోతే వాళ్ళ అలవాటు మాత్రం మానలేకపోతున్నారు. అది దాన్ని మనం ఇమీడియట్గా దాన్ని తగ్గించాలి. ఆ విషయంలో గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడటం జరిగింది. అటు ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు, మా ఆఫీసర్స్ అందరూ కలిపి ఇంకా ఈ విలేజ్లో ఈ ఓపెన్ డెఫికేషన్ ఆపి అండ్ ఈ ఏదైతే బాత్రూమ్స్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారో అవన్నిటిని కూడా ఉపయోగించాలనేది చెప్తున్నాము. దీంతో పాటుగా కొంతమంది బాత్రూమ్స్ కొన్ని పాడైపోయినాయి అంటున్నారు, అవన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తాము. సో ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ హెల్త్ మెజర్కి సంబంధించి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాకి వాటర్ కంటామినేషన్ అనేది ఫ్రీక్వెంట్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. కంటామినేషన్ ఇన్ the sense ఇక్కడ ఫ్లోరైడ్ ఉంది, తర్వాత ఇట్లాంటి ఏరియాస్లో కొన్ని ఏరియాస్లో మనకి కంటామినేషన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా మనం తగ్గించాలి. సో దానికోసం అని చెప్పేసి జిల్లా యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఇట్లాంటి ప్రదేశాలు ఎన్ని ఉన్నాయో కూడా ఐడెంటిఫై చేసి వాటన్నిటి మీద కూడా మేము యాక్షన్ తీసుకోవడం, అట్ the same time ఎక్కడైతే హెల్ప్ కావాల్సి వచ్చిందో అవన్నీ కూడా పీడీ డ్వామాకు చెప్పి ఈ బాత్రూమ్స్ అన్నీ కూడా రెనోవేట్ చేయించడానికి కూడా ఏ విధంగా అయితే మనం వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతామో చూసి ఆ రకంగా చేస్తామని సందర్భంగా తెలియజేసుకున్నాం. నిర్లిప్తత అయితే ఉంది, కనిపించింది. సో దాన్ని మేమైతే రెక్టిఫై చేయిస్తాము. సో అంటే టోటల్ నెగ్లిజెన్స్ అనేది will not be there. అంటే ఫ్రీక్వెన్సీని బట్టి కొంత తక్కువ అవ్వచ్చు, లేదంటే కనుక కొన్నిసార్లు డిలే అవ్వచ్చు తప్ప అది టోటల్ నెగ్లిజెన్స్ కాదు. బట్ here after అన్ని విలేజెస్కు చేస్తామనేది యూనిఫామ్గా చేస్తారు. అందులోనే కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ అంటే ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయవలసిన ఏరియాస్ని కొన్ని లిస్ట్ అవుట్ చేసుకుని వాటికి ఫ్రీక్వెంట్గా వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక నుంచి అట్లాంటివి జరగకుండా కూడా చూసుకుంటాం.